హలో ఆల్, నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? లాస్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదా Nandyalకి వచ్చాను అని. సో శ్రీరామనవమి రోజు తీసిన వ్లాగ్ అనమాట ఇది. ఎక్కడ పోతున్నాం మనం?
మేము గుడి పోతున్నాం ఇప్పుడు.
ఈరోజు శ్రీరామనవమి కదా, ఇంటి దగ్గర రామాలయం ఉంది, అక్కడికి వెళ్తున్నాము. కానీ చాలా లేట్ అయిపోయింది, ఈ పాటికి పెళ్ళి అయిపోయి ఉంటుంది.
లేట్ అయిపోయింటుంది.
ఏరా నువ్వు వస్తున్నావా? భోజనాలకే కదా. ఎండలు మాత్రం Nandyalలో మామూలుగా లేవు అసలు. దాంతోపాటు మళ్ళీ వాటర్ ప్రాబ్లం కూడా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్న రామాలయంకి అయితే వచ్చాము. మేము వచ్చేలోపే అక్కడ కళ్యాణం అయిపోయి ఉంటుంది అనుకున్నాము, కానీ అప్పటికి ఇంకా అయిపోలేదు. ఆల్రెడీ నీడలో కూర్చున్నా కానీ వేడి చాలా ఎక్కువ ఉంది. సో అక్కడ చాలామందికి విసనకర్రలు కూడా ఇచ్చారు. మీరు చూస్తే చాలామంది అక్కడ విసురుకుంటున్నారు. ఆల్రెడీ ఆ ముందు రోజే మా ఇంట్లో ఫంక్షన్ అయిపోయింది. సో చాలా టైర్డ్గా ఉన్నాము, ఇంకా అందుకు కొంచెం లేట్గానే వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్కి నేను చిన్నగా ఉన్నప్పుడు డైలీ ఈవినింగ్ వచ్చేదాన్ని అనమాట. ఇంటి దగ్గర ఉన్న ఫ్రెండ్స్ అందరం కలిసి డైలీ ఈవినింగ్ ప్రసాదం కోసం ఇక్కడికి వచ్చేవాళ్ళం. సో ఆ మెమొరీస్ అయితే గుర్తొచ్చాయి.
ఆ స్వామి వారి పాదాలు కడగండి. కలిసి పాదాలు ఇద్దరు పాదాలు కడగండి. నీళ్ళు స్వామి కలిసి కలిసి గ్లాస్ ఉంది కదా, ఇద్దరు కడండి, ఇద్దరు కాలం మొహలు కడండి. స్వామి చూపించండి పాదాలు కదా ఆ ఇంకా మా అమ్మవారి స్వామి శ్రీ కళ్యాణ రాముల వారి గోత్రమయ్యా అంటే అమ్మా
నేను చైల్డ్హుడ్లో వచ్చేటప్పుడు ఇక్కడ ఓన్లీ సీతారాముల విగ్రహాలు మాత్రమే ఉండేవి. ఇప్పుడు ఇక్కడ పక్కన శివుని కూడా ప్రతిష్ఠించారు. మేబీ రీసెంట్గా చేశారేమో. నేనైతే ఈ టెంపుల్కి రాక చాలా ఇయర్స్ అయిపోయింది. తలంబ్రాలకి ఇంకా టైం ఉందన్నమాట. సో అంతలోపు మేము లోపల టెంపుల్లోకి వచ్చాము. సో అక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాత టెంపుల్ బయట అనమాట కళ్యాణం జరిగేది. మళ్ళీ ఇక్కడికి వచ్చి కళ్యాణం చూస్తున్నాము.
మంగళం జనార్ది జనకి జనార్ది దిమ్మునాంతో జనార్ది జన్యహాంతో డంకర్హాంతో తంతమానేన లోకజీవన హేతన కంచే భద్రామి వివాహే నాచరామి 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 సర్వే జన.
కళ్యాణం అయిపోయినాక అక్కడే భోజనాలు ఉంటాయి కదా, సో అందరం అక్కడే భోజనాలు చేసి ఇంటికి వచ్చామన్నమాట. పాయసం, చిత్రాన్నం, ఆలు, పప్పు, చారు అన్నీ పెట్టినారు. సో ఇంతే ఈరోజు వీడియో అయితే. జస్ట్ టెంపుల్కి వెళ్ళాక కళ్యాణం అక్కడ ఆ కొంచెం మాత్రమే షూట్ చేశాను. సో నెక్స్ట్ ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. Bye bye, take care.